UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మీకు భయం లేదా?
2-3 months కదా, first of all correction, 2 months.
హ్మ్. హ్మ్. అటు
I don't know, ఇప్పుడు రిలీజ్ అయ్యేటప్పుడు మీరు నెక్స్ట్ మంత్ చేసుకుంటే 3 months చేసుకోండి.
<chuckles> ఈ టైం పడతది.
భయం లేదంటే ఏవో అంటే అటువంటి సిచ్యువేషన్కి అయితే భయం ఉండదు.
హ్మ్.
లిటరల్లీ నా మీద దాడి జరిగినప్పుడు కూడా నాకు భయం లేదు, దెబ్బలు తగిలినా భయం లేదు, లేచి మామూలుగా అట్లాగే దెబ్బలు తగిలించుకొని హాస్పిటల్కి వెళ్ళి కూర్చున్నా కానీ భయం లేదు.
అదే కదా! హ్మ్. హ్మ్.
అట్లాంటి వాటికి భయం లేదు.
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే సొసైటీలో అంటే తప్పు రైట్ అనేది తెలుసుకునే లోపు లేడీస్ ఒక వైపు ఉండి 10 మంది అబ్బాయిలు ఉన్నా ఫస్ట్ వాళ్ళనే తప్పు అనే ఆ వేలో ఉంది.
అవును
ఎందుకంటే మన చట్టాలు ఆ లేడీస్కి ఇచ్చే రెస్పెక్ట్ అది.
అవును
దాన్ని దుర్వినియోగం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
సో మీరు ఒక లేడీతో పోరాడాల్సి వచ్చిందనమాట. సో అది మన హ్మ్.
లేడీతో పోరాటం కూడా కాదండి అసలు. మామూలు లేడీ అనే కంటెక్స్లో మీరు తీసేసేయండి.
హ్మ్.
సాధారణ మహిళ ఎవ్వరు కూడా అలాంటి పని చేయరు.
ఓకే.
అంటే మనం అక్రమ సంబంధాలు అక్కడక్కడ చూస్తుంటాం, కానీ అక్రమ సంబంధాలు పెట్టుకొని కూడా అవతల వాళ్ళని బ్లేమ్ చేసే అంత ధైర్యం చేయరు బేసికల్లీ.
హ్మ్. ఓకే. ఓకే.
తప్పు మన మీద ఉన్నప్పుడు సరే ఏదో గుడిసప్పుడు కాకుండా మన పని మనం చేసుకుందాం అనుకుంటారు, కానీ తప్పు మన మీద పెట్టుకొని అవతల వాళ్ళని బెదిరించి ఏదైనా సరే నువ్వు నాకు అదేదో బాహుబలి సినిమాలో అనుష్క అని ఒకరోజు ప్రభాస్ కొడుకు వచ్చి సేవ్ చేసుకొని తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళిపోయినప్పుడు ఆయనకి నరాలు చిట్లిపోతుంటాయి, ఎక్కడ ఈవిడెక్కడ రోజు ఆవిడ సంకెళ్ళలో నుంచి వచ్చే సౌండ్ నాకు చాలా ఇంట్రెస్ట్.
ఆ!
అట్లా ఏమన్నా స్లేవా రాజ్ తరుణ్?
ఓకే.
రాజ్ తరుణ్ రాకపోతే రావాల్సిందే, రాజ్ తరుణ్ రావాల్సిందే, రోజు ఇక్కడ రావాల్సిందే, తిట్టించుకోవాల్సిందే, కొట్టించుకోవాల్సిందే. ఒక పైశాచిక సాడిస్టిక్. ఇది సాధారణ మహిళలు కాదు, ఒక సైకో కరోడాల టైప్.
హ్మ్.
అది మనం ఆడియో వింటే ఖచ్చితంగా చాలా క్లియర్ కట్గా అర్థమైపోతుంది.
అవును. అవును.
అంత దారుణమైన దుర్భాషలు ఎవరు ఆడరు
యాక్చువల్లీ ఆ ఆడియోతోనే చాలా మంది క్లారిటీ వచ్చినట్టుంది.
ఆడియోతో. అప్పటికీ కూడా కొంతమంది వాదించే ఉంటారు కదా, వాళ్ళ కోసం మళ్ళీ మిగతా రకాల మంచం కోళ్ళు, గుండె చప్పుళ్ళు ఇవన్నీ కూడా మనం బయట పెట్టాల్సి వచ్చింది.
హ్మ్. అవును. అవును. సో ఓకే, మొత్తానికైతే మీరు సాధించారు. అంటే రాజ్ తరుణ్ నుండి వచ్చిన ఒక బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఏం చెప్తారు?
అన్నిసార్లు నోటితోనే చెప్పరు. The hug ఆయన
Oh! Most powerful.
that says it all అంతే. ఒక ఆత్మీయుడిగా నన్ను ఆలింగనం చేసుకోవడం అనేది that's
So super. హ్మ్. then మీరు ప్రెస్ మీట్ ముందు వచ్చారు, వెళ్ళిపోయారు. ప్రెస్ మీట్ తర్వాత మేము మాట్లాడాం.
ఓకే.
అంటే అదంతా దాడులు జరిగిన తర్వాత కూడా, అంటే మీడియా తరపు నుండి మాట్లాడాం. తర్వాత కూడా చెప్పారు మీ గురించి ఒక 2 వర్డ్స్ అయితే. నా తరపు నుండి మాట్లాడినాడు అని మీరు అనుకునే కన్నా న్యాయం తరపు నుండి మాట్లాడినాడు కానీ అందుకు నా సోదరు అనుకున్నాను అన్నారు. నాకు ఆ వర్డ్ చాలా బాగా నచ్చింది. అంటే శేఖర్ బాషా లాంటి ఒక వ్యక్తి ఉన్నారు అంటే కొంతమంది రూమర్లు వేయడానికి కొంచెం భయపడతారు. సో ఇది ట్రూ. అదే. సో నిజంగా దానికైతే నేనైతే super. And come to the point
ఎప్పుడు నేనే ఉండక్కర్లేదండి, నేను అదే ప్రతి ఇంటర్వ్యూలో కూడా అదే చెప్తున్నాను, నేనే ఉండక్కర్లేదు. మీడియాలో ఎవరైనా సరే నిలదీసి అడగండి, గట్టిగా అడగండి, భయపడద్దు.
ఆవిడ లేడీగా అయితే ఏమిటి, ఎవరైతే ఏమిటి, ఆవిడ వెనకాల పెద్ద లాయర్ ఉంటే ఏమిటి, లేకపోతే చిన్న పెద్ద ఛానల్ ఉంటే ఏమిటి, ఏం అవసరం లేదు, ధైర్యంగా అడగాలి. అదే
సూపర్. అదే చెయ్యి బాగానే ఉందన్న ఇప్పుడు?
చెయ్యి కాదు.
సో ఓకేనా మొత్తం?
పర్లేదు.
అంటే ఇక్కడ నుండి ఎందుకు అడుగుతున్నానంటే ఇక మీదటంతా ఫిజికల్గానే ఉంటాయి.
పర్లేదు, అదే నేను టెస్ట్ చేసుకుంటున్నా. 10-15 డిప్స్ దాకా కొట్టగలను, అంతకు మించి పోతే కొంచెం లైట్ పెయిన్ వస్తుంది.
ఓకే. అంటే జనరల్గా.